నిన్న దశమి అయిపోయింది. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి అండి ఇవాళ. ఈ ఏకాదశికి ఒక ప్రత్యేకత ఉంది. ఎవరికైనా తెలుసా అండి ఈ ఏకాదశిని ఏమంటారు?
నిర్జల ఏకాదశి.
ఆ! నిర్జల ఏకాదశి అని అంటే దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. అసలు దీనికి నిర్జల ఏకాదశి అని భీ భీముడి ఏకాదశి అని కూడా అంటారు. మనము మాఘమాసంలో భీష్మ ఏకాదశి అని భీష్ముడికి ఏకాదశి ఎలా అనుకున్నామో దీన్ని భీముడి ఏకాదశి అని కూడా అంటారట. అది భీముడి ఏకాదశి అనేది వాళ్ళు తెలుసుకుందామమ్మా. ఈ నిర్జల ఏకాదశి ఏంటంటే మనకు మా హిందూ క్యాలెండర్ ప్రకారం మనకు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి మొత్తం. అంటే శుద్ధంలో ఒక ఏకాదశి, బహుళంలో ఏకాదశి, అంటే నెలలో రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఆ రెండు ఏకాదశుల్లోనూ ఈ జ్యేష్ఠ మాసానికి చెందిన ఈ శుక్లపక్షానికి చెందిన ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. అంటే ఇవాళ ఉపవాసం చేసిన వాళ్ళు నిర్జలము అంటే ఏ జలము తీసుకోకుండా నిర్జలం, జలం తీసుకోకుండా ఉండడాన్ని నిర్జల అంటారన్నమాట. నిర్జల ఏకాదశి ఈ ఉపవాసాన్ని అసలు వాటర్ అనేది తీసుకోకుండా, ఇప్పుడు రంజాన్ అప్పుడు ముస్లిమ్స్ అయితే ఎలా వాటర్ తీసుకోకుండా రోజా చేస్తారో వాళ్ళు పన్నెండు గంటలే చేస్తారు, తెల్లవారుజాము నుండి సాయంత్రం దాకా చేస్తారు. కానీ మనము ఈ ఏకాదశిని ఇరవై నాలుగు గంటలు చేయాలట. ఈ ఏకాదశి నిర్జల ఏకాదశి మొత్తం పదకొండు పదకొండవది ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. దీనికి భీమ ఏకాదశి అని కూడా పేరుందిటండి. వేసవిలో ఈ ఉపవాస సమయంలో ఇతరులకు నీటిని అమర్చండి. హిందూ క్యాలెండర్లో వచ్చే ఏకాదశులలో అన్ని ఉపవాసాలలో నిర్జల ఏకాదశి ఉపవాసం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. ఏ ఏకాదశి పూర్తి భిన్నంగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం నిర్జలంగా ఉంచబడుతుంది అన్నమాట. దీనివల్ల ఇది చాలా కష్టం. ఈ ఉపవాసం ప్రారంభం సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు నడుస్తుంది. మీరు నిర్జల ఏకాదశిని జరుపుకోవాలని కోరుకునేవారు బ్రహ్మముహూర్తంలో విష్ణు సహస్రనామంతో దీన్ని ప్రారంభించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో దీన్ని మొదలు పెడతారు. ఈ ఏకాదశి రోజున నీరు తీసుకోకుండా ఇరవై నాలుగు గంటలు మించి ఉండాలి. ఇలా చేయడం చాలా కష్టం అయినా కూడా ఈ ఏకాదశి నాడు ఉపవాసం ఉండడం చాలా ఉత్తమం. నిర్జల ఏకాదశిని ఉపవాసం చేయడం ద్వారా అనేక జన్మల పాపాలు తొలగిపోతాయి. ఎప్పటి నుంచో తీరని కోరికలను ఈ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల తీరుతాయి. ఎందుకంటే ఈ ఉపవాసం అంత పవిత్రమైంది. ఈ రోజున మీ తల్లిదండ్రులు మరియు గురువులు ఆశీర్వాదం తీసుకోండి. వీలైతే ఆధ్యాత్మిక పుస్తకాన్ని దానం చేయండి. ఈ నెల వేసవి కాలం కాబట్టి మీరు పానీయం ఏర్పాటు లేదా దానం చేయడం ద్వారా ఎక్కువ ప్రయోజనం కూడా పొందుతారు. ఈ ఇలానే వీటికి కాకుండా మనుషులకే కాకుండా పక్షులకు, జంతువులకు కూడా ఆహారము, నీరు ఇవ్వాలటండి.
ఇది ఏకాదశి రోజున విష్ణువుని ఆరాధించండి. ఏ సందర్భంలోనైనా పాపాత్మమైన పని నివారించండి, అనగా పాపం చేయవద్దు. తల్లిదండ్రులు మరియు గురువుల పాదాలని తాకండి, ఆశీర్వచనం తీసుకోండి. విష్ణు సహస్రనామం చదవండి, రామరక్షా స్తోత్రం చదవండి, శ్రీ రామచరి చరిత్రలో అరణ్య అరణ్యకాండ చదవండి, రామ రామచరిత్రలో అరణ్యకాండ చదవండి, ఆధ్యాత్మిక పుస్తకాన్ని దానం చేయండి. ఈ నెల వేడిగా ఉంటుంది కాబట్టి పానీయం కోసం ఏర్పాట్లు చేయండి. నీరు దానం చేయండి. నీటితో నిండిన పాత్రను మీ ఇంటి పైకప్పుపై ఉంచండి. అప్పుడు పక్షులకు, పిట్టలకు, వీటన్నిటికీ కూడాను ఈ నీటిని అవి తీసుకోవడం వల్ల ఆ నీటిని వాటికి కూడా మీరు దానం చేసిన వాళ్ళు అవుతారు. శ్రీకృష్ణుని ఆరాధించండి. నిర్జల ఏకాదశిపై చెట్ల నుండి కాయలు కోయడము, చెట్లను నరకడం వంటివి చేయకండి. ఎందుకంటే ఈ రోజున చెట్టు కొమ్మను విరగొట్టడం విష్ణువుకు కోపం తెప్పిస్తుంది. ఈ రోజు సూర్యోదయానికి ముందు స్నానం చేయండి తప్పనిసరిగా. నిర్జల ఏకాదశి నీరు తీసుకోవడం కూడా నిషేధించబడింది, కానీ అది సాధ్యం కాకపోతే కనీసం పండు తీసుకోండి. ఏకాదశిలో పగటిపూట నిద్రపోవడం లేదా సోమర్తనం నిషిద్ధంగా భావిస్తారు. నిర్జల ఏకాదశిలో ఆహారం నిషేధించబడింది. మీరు నీరసంగా ఉంటే లేదా నిర్జల ఏకాదశిని మీరే ఇతర కారణాల వల్ల ఉపవాసం చేయలేకపోతే మీరు ఒకసారి మాత్రమే తినాలి. సాయంత్రం భోజనం చేయడం మంచిది. ఏకాదశిలో పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం అలా ఉండలేని వాళ్ళు సాయంత్రం పూట భోజనం చేయమంటున్నారు. ఏకాదశిలో రాత్రి నేలపై పడుకోవడానికి ఇది అనుమతించబడదు. ఈరోజు మీరు ఉపవాసం ఉండకపోతే అన్నం అసలు తినకండి. నిర్జల ఏకాదశి రోజున సాయంత్రం ఉపవాసం ముగించడానికి ముందు మొదట విష్ణువుకి నైవేద్యం అర్పించిన తులసి ఆకును ఆనందించండి. అప్పుడు మీ నోటికి ఒకటి రెండు ఆకులను కొన్నింటిని తీసుకోండి. దీనికి భీమ ఏకాదశి అని పేరు కూడా వచ్చింది. ఎలా అంటే హిందూ పురాణాల ప్రకారం భీముడు మినహా మిగతా పాండవులు సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులను ఆచరిస్తూ ఉండేవారు. భీముడు ఆహారం లేకుండా జీవించలేడు కాబట్టి ఈ విషయంలో భీముడు ఎప్పుడూ దోషిగా ఉంటాడు. పరువు తీసేవాడు. మనలో కూడా చాలా మంది ఆకలిని నియంత్రించలేము. మరి ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి భీముడు వ్యాస మహర్షి వద్దకు వెళ్ళి తన సమస్యను వివరించాడు. వివరించినప్పుడు అది విన్న వ్యాస మహర్షి ఒకసారి నీళ్లు తాగకుండా ఉపవాసం చేయమని కోరాడు. ఈ విధమైన ఏకాదశి ఉపవాసం అందరికీ సమానమైన యోగ్యతను ఇస్తుంది. అందుకే ఈ ఏకాదశిని భీమ ఏకాదశి అని కూడా అన్నారు. అప్పుడు భీముడికి వ్యాస మహర్షిని అడిగినప్పుడు వ్యాస మహర్షి ఏం చెప్పాడంటే, నువ్వు నీళ్లు తీసుకోలేకుండా ఉండలేవు కాబట్టి ఆచమనం ఆచమన్యం అంటారు కదా, ముందు పూజ చేసే ముందు మనం నీళ్లు తీసుకుంటాం కదా, అలా కొద్దిగా నీరు తీసుకో. తర్వాత దీనికి అన్నం కాకుండా అన్నంతో చేసిన బియ్యంతో చేసిన ఇతర పదార్థాన్ని తినుము అని చెప్పి చెప్పాట. అంటే అందుకే అప్పటి నుండి ఉప్పుడు రవ్వ అంటారు చూడండి, బియ్యం రవ్వతోని మనము ఉప్పు పిండి అంటూ ఉంటారు చాలామంది. అలా అది చేసుకొని తినొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారన్నమాట. అలా నీళ్లు తాగకుండా ఉండలేవు కాబట్టి ఓ భీమసేన, జ్యేష్ఠ మాసంలో సూర్యుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వస్తాడు. అప్పుడు శుక్లపక్షంలోని ఏకాదశి నాడు కేవలం ఆచమనం తప్ప ఎటువంటి నీటిని తాగకుండా ఉండు అని చెప్పి చెప్పాట. అది నేను ఉండలేను అన్నప్పుడు నేను నీవు నువ్వు ఇంకా అలా ఉండలేవు కాబట్టి నువ్వు ఆ బియ్యంతో చేసిన ఆ రవ్వతో చేసిన పదార్థాన్ని ఆహారంగా తీసుకోమని కూడా మనకు చెప్పాటండి. అందుకనే అప్పటి నుండి కూడాను ఈ రవ్వతో చేసిన ఆహారము మనకు ఈ ఉపవాసాలప్పుడు తినమని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి ఈ నిర్జల ఏకాదశి గురించి, భీ భీముడి ఏకాదశి గురించి ఇవాళ తెలుసుకున్నాము. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.
జయ గురుదత్త అండి. విజయలక్ష్మి గారు, ఉండలేని వాళ్ళకి సాయంత్రం భోజనం చేయాలి అంతే కదా. ఉండగలిగిన వాళ్ళైతే ఏకాదశి పూర్తిగా ఉండడమే మంచిది.
ఆ ఉండగలిగిన వాళ్ళు ఉండొచ్చు, ఉండగలిగిన వాళ్ళు
అసలు ఏకాదశి అంటే అసలు ఏమి తినకూడదు.
ఇరవై నాలుగు గంటలు నీళ్లు తాగకుండా ఉండాలి. నీళ్లు తాగలేని వాళ్ళు, వృద్ధులు, పిల్లలు, ఆ, మరి అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు, వీటన్నిటికీ కూడా మినహాయింపు అని కూడా చెప్తున్నారు.
ఆ.
అలా ఉండగలిగిన వాళ్ళు వెల్ అండ్ గుడ్, లేని వాళ్లకు మరి దేవుడికి ఒకటే నమస్కారం చేసుకొని మనము మామూలుగా ఉండొచ్చు.
<chuckles> అంటే నేను రే- రే- నెలలో రెండు ఏకాదశులు చేస్తానండి నేను. అంటే వా- అప్పుడైతే వాటర్ తాగుతా, వే- అన్నము పిండి అలాంటివి ఏమి తినను, పాలు వాటర్ తాగుతా.
ఓకే అమ్మా, మంచిది. అది తినమని చెప్పి చెప్పారమ్మా, ఇందులోనే ఇచ్చాడు కూడాను.
ఆ, అదే అండి.
ఇంకా ఇంకొక దానిలో ఎందులోనో వచ్చింది.
ఈ ఏకాదశికి అయితే వాటర్ కూడా తాగకూడదు అనమాట.
అదే అదే ఇవాళ నిర్జల ఏకాదశి కాబట్టి వాటర్ తాక్కుంటే చెప్పి చెప్పారు. ఇలా ఉప్పు పిండి చేసుకోమని తినొచ్చు అని చెప్పి చెప్పారమ్మా.
అమ్మో, అది అసలు <chuckles> అదేలేండి.
అన్నం పదార్థం అన్నము కాకుండా బియ్యంతో బియ్యంతో చేసిన పదార్థాన్ని తినొచ్చు, కేవలం అన్నం అనే కాకుండా అని చెప్పి చెప్పారు.
అని కనపడకుండా మాట్లాడతాంది ఆవిడ.
ఉప్పిడి పిండి అంటారు.
ఉప్పుడు పిండి అంటారు.
ఉండగలిగితే ఉండొచ్చు. ఉండలేని వాళ్ళు మరి ఆహ్, అలా చేయటం ఇంకా.
ప్రత్యామ్నాయం కూడా చూసుకోవచ్చు ఉండలేని వాళ్ళు.
హ్మ్.
అది
హ్మ్.
అన్నం భిన్నం చేసి
పొద్దున కనీసం పగలు తినకుండా కనీసం సాయంత్రం అన్నా భోజనం చేయమని చెప్పి చెప్తూ ఉన్నారు.
అదే అన్నం భిన్నం చేసి తినమంటారేమో అదే అదే.
ఆ!
ఉమ్.
తినకపోయినా టిఫిన్ చేసి ఉండొచ్చు ఇంకా.
అదే అదే
ఒక పూట.
అదే కదండీ! అన్నం భిన్నం చేసి తినమంటారేమో కదండీ!
ఆ, అన్నం బెన్నం చేసుకుని తినమంటారు.
అదే. అదే అన్నం
ఇవాళ ఉల్లిపాయ ఉల్లిపాయ అలాంటివన్నీ నిషేధం అమ్మా. ఇవాళ ఉల్లిపాయ తినొద్దని చెప్పి కూడా చెప్పారు.
అవునండి.
ఏమి వేయకూడదండి. ఆ ఉప్మాలో కూడా జీలకర్ర కొంచెం వేసుకొని చేసుకోవాలి.
అంతే అంతే.
పప్పులు కూడా వాడకూడదు ఏమి.
అవును.
అంతే.
అదే దాన్ని ఉప్పుడు పిండి అంటారమ్మా జనరల్ గాను.
ఆ! ఉప్పుడు పిండి.
మరి మరి ఏమంటారు?
అవును. ఉప్పుడు పిండే. అవును.
అంతకన్నా సగ్గుబియ్యం కిచిడి చేసుకుంటే మంచిది.
బియ్యం రవ్వతో చేసేది.
ఉపవాసానికి సగ్గుబియ్యం కిచిడి తింటే మంచిదండి. దానికి అన్నం ఇంక అన్నం ఏమి ఉండదు దానికి.
అవును, సగ్గుబియ్యం ఏకాదశి
అవును.
కిచిడి.
నాడు సగ్గుబియ్యం జనరల్ గా తింటారు.
ఆ!
సగ్గుబియ్యంతో చేసినవి
అదే కిచిడి తింటే ఇంక దానికి అన్నంతో
ఆ!
ఎక్కువ ఆహార పదార్థాలు సగ్గుబియ్యంతో చేసినవి తింటారు.
సంబంధం. ఆ! అన్నం కాదు అన్నం కాదు అలా తింటే ఉండొచ్చనమాట. జీలకర్ర వేసుకొని చేస్తే.
ఉండొచ్చు. కానీ ఇందులో చెప్పిందేంటంటే, అసలు ఉప్పుడు పిండి అనేది కూడా అప్పటి నుండే స్టార్ట్ అయిందని జెప్పి చెప్పారు. హ్మ్. జయ గురుదత్త.